ధవళేశ్వరంలో కొండపై వించేసి ఉన్న శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి దేవాలయంలో ఇటీవల జరిగిన భీష్మ ఏకాదశి సందర్భంగా జరిగిన రథయాత్ర ధవళేశ్వరం తీర్థం విజయవంతంగా నిర్వహించిన వారికి బుధవారం ఆలయ ఆవరణలో చిరు సత్కారం చేశారు.
స్వామివారి సన్నిధిలో ఆలయ కమిటీ చైర్మన్ దాసరి చిన్న రమణ, ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ అధికారుల ఆధ్వర్యంలో నాయకులకు చిరు సత్కారం చేసిన అనంతరం భక్తులకు అన్న సమారాధన జరిగింది. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ టీడీపీ అధ్యక్షులు మత్సెట్టి శివసత్యప్రసాద్, గ్రామ టీడీపీ అధ్యక్షులు పండూరి అప్పారావు, ఆళ్ల ఆనందరావు, తలారి మూర్తి, ఎడ్ల మహేష్, బత్తిని ఏడుకొండలు, నీలి వెంకటేశ్వరరావు, పల్లా రామస్వామి యాదవ్, ఎల్లపు పాండురంగారావు, ఇళ్ల రాంబాబు, దొడ్డి బాబ్జీ, నాల్ల రమేష్, బొక్క బ్రదర్స్, బొబ్బిలి రామకృష్ణ, ఆళ్ల విఠల్, కింతాడి శివశంకర్, శివ. కార్యక్రమం అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ దాసరి చిన్న రమణను ఘనంగా సత్కరించారు.
పులిహోర వెనకాల ఉందండి, ఇంకా ఇంకో ప్లేట్ ఉంది వెనకాల పులిహోర. అనే.
నెక్స్ట్ దేవస్థాన సిబ్బంది, దేవస్థాన సిబ్బంది రెడీగా ఉండండి.
దేవస్థానం సిబ్బంది కదా.